అందరికీ నమస్తే, అస్సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న. ఎవడు ఫ్యామిలీ అందరు. అరే ఎవరో కూతురు ఎదురు పోయాడా ఊరిని టెడిగా ఆడు నన్ను ఇసిపెట్టట్లేడు అసలు ఈరోజు ఎందుకో. ఒకటే లైవ్లో కొత్త అంటున్నాడు, నన్ను ఇసిపెట్టి ఉండేటాడు అసలుకే. కొంచెం జ్వరం వచ్చింది మా వానికి, ఓకేనా. కొత్త నాలుగు వీడియోలు కూడా వీడు లైవ్ వచ్చింది ఈరోజు మా టెడ్డీగాడు. ఓకే, వీడియో కదా పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు Telangana state Siddipet district Toguta village నుండి అన్న మనకు మారుతి జెన్ డి డీజిల్ వర్షన్ ఈ కార్ మీద పెట్టిరు. పోతే దీని 2003 మోడల్, 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. టైర్స్ 60% ఉన్నాయి. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా. కార్ మాత్రం బాడీ ఒరిజినల్ ఉందంటున్నారన్న. దీంట్లో మ్యూజిక్ సిస్టమ్ లేదు, ఏసీ వర్కింగ్ లేదు, ఏసీ లేదు, ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది బట్ not working. Engine మాత్రం గుడ్ కండిషన్, డీజిల్ వర్షన్. డీజిల్ మీద లీటర్ డీజిల్కి వచ్చేసి 20+ మైలేజ్ వస్తుందని చెప్తున్నారు. పోతే యాక్చువల్లీ ఇది మనకు పెట్టి కూడా 3-4 డేస్ అవుతుంది. నేను ఎందుకు అప్లోడ్ చేయాలంటే ప్రైస్ వచ్చేసి అన్న 80,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే 2003 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది అన్న. రెనోవేషన్ చేయించారు, 70,000 18,000 అయిందన్నారు అవుతుంది. బట్ అది 18,000 20,000 అయింది కానీ మనకు రేట్ ఎక్కువ పెడితే మనం కలవదుగా, మనం పెట్టంగా. 2003 2020 పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, 80,000 పెట్టిర్రు, అంత పెట్టనన్నా బిలో 60 పెడతా అన్న. లేదన్నా 70 పెట్టండి, 60 పెట్టండి, 60,000 పెడతా, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పిన ఓకే అన్నారు. 60,000 కూడా నెగోషియబుల్ ఉంది. Maruti Zen diesel version 2003 model, 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది బట్ not working, AC కూడా not working, but tyres మాత్రం 60% టైర్స్ ఉన్నాయి, ఓకేనా. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ, ఎమరాన్ బ్యాటరీ ఉంది. 60,000 కూడా నెగోషియబుల్ ఉందన్న. చూడండి, సిద్దిపేట తోగుట, ఓకేనా. మీకు ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవాలనుకుంటే మన ఛానల్ నెంబర్ 8247503777కి కాల్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీ కార్ కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కలర్ ఒకటి పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. యాక్చువల్లీ పండుకున్నాం, నేను మా టెడ్డీ గాడు ఇద్దరం పండుకున్నాం. ఇక లేపిండు, వీడియో పెట్టాలి టైం అయింది, లే లే అని. వాడు ఎందుకు మనల్ని ఇచ్చిపెట్టి ఉండలేకపోతుండు, మనం అట్లా అలవాటు చేసుకుంటున్నాం. ఎట్లా ఏంది కథ, అది మంచోడాడు పాపం, చెప్పినట్టు వింటాడు. ఓకే రెడీ, ఓకే హెల్త్ వచ్చా, రైట్ రైట్ ఓకే. కొంచెం చూసుకోవాలి, కొంచెం పోయి ఏమన్నా టాబ్లెట్ అని వేయాలి. ఉంటా, right, best of luck, good evening, good evening, good evening. Maruti Zen 2003 diesel version ఈ కార్ని Telangana state Siddipet district Toguta village నుండి పెట్టారన్న, ఓకేనా. 2003 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా. టైర్స్ మాత్రం 60% ఉన్నాయన్న. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, పోతే న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. పేపర్స్ వ్యాలిడిటీ 2028 వరకు ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. లీటర్ డీజిల్కు 20+ మైలేజ్ వస్తుందని చెప్తున్నారు.
ఓకేనా? మారుతి ZEN diesel version, 2003, 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ 80,000 పెట్టారు. మనం అంత పెట్టమని చెప్పినాం. 60,000లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 2003, 2020 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బట్ not working అన్న. ఓకేనా? మారుతి ZEN diesel version, new Amaron battery కూడా ఉంది. 60,000, 60,000లో కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు 475 అని పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి 475 పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. New leather seating, new Amaron battery, 60% tyres ఉన్నాయి. పేపర్స్ వ్యాలిడిటీ 2028 వరకు ఉంది. బాడీ మాత్రం ఒరిజినల్ ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది అన్న. Diesel version, 2023, 2003, 2020 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. లీటర్ డీజిల్కు 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్లు కూడా ఏమైనా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పెట్టండి. మన కార్లు అప్లోడ్ చేద్దాం, మిడిల్ క్లాస్లకు అందిద్దాం. ఓకేనా? రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.